సాయంత్రం కావడి ఊరేగింపు, రాత్రి 10 గంటలకు అశ్వవాహనంపై స్వామివారి తొలి తిరువీధి సేవ చేయడం జరుగుతుందని తెలిపారు. ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని విశాఖ డీఐజీ విశాల్ గున్ని తెలిపారు. స్వామిని దర్శించుకున్న ఆయన మీడియాతో మాట్లాడారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు గాను నర్సీపట్నం డీఎస్పీ పర్యవేక్షణలో నక్కపల్లి సీఐ విజయ్ కుమార్ బందోబస్తు ఏర్పాట్లు చేశారన్నారు. నర్సీపట్నం సబ్ డివిజన్ పరిధిలోని పలు స్టేషన్ల నుంచి 150 మంది పోలీస్ సిబ్బందితో భారీ
దర్శనమైన ప్రతి ఒక్క భక్తులు కూడా గుడి వెనకాతల హెట్రోడక్స్ వారి ఆధ్వర్యంలో అన్న సమారాధన కార్యక్రమం జరుగుతున్నది.
ఈరోజు ఉపవాక వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో నడుస్తున్నటువంటి మహోత్సవాల ఎస్పీ గారితో కలిసి దర్శనం చేసుకోవడం జరిగింది.
అందరూ కూడా స్వామి ప్రసాదం స్వీకరించి
ముఖ్యంగా ప్రతి సంవత్సరం నడుస్తున్నటువంటి ఈ కార్యక్రమాలకి పోలీస్ వైపు నుంచి పటిష్టమైన బందోబస్తు ప్రతిసారి అరేంజ్ చేయడం ఎస్పీ గారు స్వయంగా, డిఎస్పీ, అదేవిధంగా లోకల్ ఇన్స్పెక్టర్స్ అందరూ కలిసి చాలా కృషి చేస్తూ కరెక్ట్గా బందోబస్తు వేసుకోవడం జరిగింది.
సకల ఆరోగ్యాలు పొందవలసిందిగా కోరుతున్నాం. హెట్రోడక్స్ వారి ఆధ్వర్యంలో అన్న సమారాధన కార్యక్రమం జరుగుతున్నది. గుడి వెనకాతల దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా వెళ్ళే స్వామి ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
ముఖ్యంగా కళ్యాణోత్సవాలు కానీ క్రౌడ్ రెగ్యులేషన్ కానీ ప్రతి ఒక్కరూ డీటెయిల్డ్గా రివ్యూ చేసుకొని బందోబస్తు వేసుకోవడం జరిగింది. I'm happy with the Bandobast arrangement. అదేవిధంగా ఈరోజు స్వామివారి దర్శనం కూడా చేసుకోవడం జరిగింది.
అందరూ కూర్చోవాలి, వెనక్కి జరగాలి, మధ్యలో వేస్తారట.
So I hope with the blessings of the Lord, అదేవిధంగా మా వాళ్ళు తప్పకుండా ఈ మహోత్సవాన్ని తప్పకుండా బాగా ఘనంగా ఎటువంటి ఇష్యూస్ లేకుండా పబ్లిక్కి స్మూత్గా జరిపినట్లు మా పోలీస్ వాళ్ళు చూసుకుంటాం.
దయచేసి మధ్యలో ప్లేస్ ఖాళీ చేయాలమ్మా. కోలాటం కిందనే వేస్తారు కాబట్టి దయచేసి మధ్యలో ఉన్న ప్లేస్ ఖాళీ చేయండి.
Thank you.